అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
Protein ఎక్కువ ఉండే మిల్ మేకర్తో పుల్లగా ఘాటుగా ఉండేలాగా ఈరోజు మనం మీల్ మేకర్ గోంగూర కర్రీని రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటర్ని బాయిల్ చేసుకుని అందులో ఒక కప్పు మిల్ మేకర్ని వేసుకోవాలి. మిల్ మేకర్ని ములిగేలాగా గరిటతో కలుపుకోవాలి. మిల్ మేకర్ని ఒక స్ట్రైనర్లో వడబోసుకోవాలి. ఇందులో చన్నీళ్ళను వేసుకుని గరిటతో ప్రెస్ చేసుకుని మిల్ మేకర్లో ఉన్న ఎక్సెస్ వాటర్ని తీసివేసి మిల్ మేకర్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులో శుభ్రం చేసుకున్న గోంగూరను వేసుకోవాలి. నేను 2 కట్టల గోంగూరను తీసుకున్నానండి. గోంగూర ఉడికేటప్పుడే 4 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయకుండా గరిటతో అలా కలుపుతూ ఉంటే గోంగూర బాగా మెత్తబడుతుందండి. గోంగూర బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పై వేరే కడాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మిల్ మేకర్ని వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిల్ మేకర్ని ఇలా లైట్గా వేయించడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే కడాయిలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్ని పచ్చిమిర్చిని వేసుకుని రెండింటిని కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక మీడియం సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు సాఫ్ట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకుని ఉంచుకున్న గోంగూర పేస్ట్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్లో గోంగూర బాగా కలిసిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఉప్పు కారాలు గోంగూరతో కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కర్రీకి సరిపోయేంత వాటర్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కర్రీలో ఉప్పు కారాలను సరిచూసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కర్రీలో వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కర్రీలో గ్రేవీని చెక్ చేసుకుంటూ గ్రేవీ దగ్గర పడిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా పొడిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీని 2 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత పుల్లగా ఘాటుగా ఉండే మన మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ కర్రీని చపాతీ, రోటీ, రైస్లో ఎందులో తీసుకోవచ్చండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.